సదస్సులో అర్జీ అర్జీ తీసుకొని
రోజుకి మనం అర్జీలు ఇచ్చేస్తాం. సదస్సుకు వచ్చిన వాళ్ళకి అన్ని గ్రామాల నుంచి పట్టణాల నుంచి వస్తారు కదా, మన వార్డులు అన్ని వార్డుల నుంచి వస్తారు. వాళ్ళందరికీ అప్లికేషన్లు ఇచ్చి మీరు మీ వార్డులో యాభై పెట్టిస్తారు, వంద పెట్టిస్తారు, పెట్టించి వాళ్ళని అది తీసుకొని రండి ఏడో తారీఖు అని చెప్పి చెబుతాం. ఇది ఒక కార్యక్రమం. ఇంకా సంతకాల సేకరణ అన్నారు. సంతకాల సేకరణ అంటే మనం మురళీలో ఉంటే ఒక సెట్ చేసుకొని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక రోజు, లేదా సిటీ సెంటర్లో ఒక రోజు ఇట్లా పెట్టుకుంటే
ఈ మూడు రోజులు సదస్సు ప్రిపరేషన్ అండి. ఇరవై దాకా ఇరవై మూడు నుంచి విద్యుత్ స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా వామపక్షాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను అయితే పిలిపించడం జరిగింది. దానిలో భాగంగా పదహారో తారీఖు జిల్లా రౌండ్ టేబుల్ సమావేశాలు, దాని అట్లాగే ఈరోజు మంగళగిరిలోని ఈ సిపిఐ కార్యాలయం వెంకటేశ్వర భవన్లో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ పార్టీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుపు జరుపుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో ఈ యొక్క విద్యుత్ సర్ఛార్జీలు పేరు మీద, అదేవిధంగా ట్రూఅప్ ఛార్జీల పేరుతో ఈ ప్రభుత్వం కరెంటు బిల్లులు విపరీతమైన ప్రజలపైన భారాలు మోపుతుంది. ఈ యొక్క కరెంటు బిల్లు భారం ఎట్లా ఉందంటే గత ప్రభుత్వంలో చేసుకున్న ఈ యొక్క ఆదాయంతో చేసిన ఒప్పందం వల్ల ప్రజలపైన లక్ష కోట్ల రూపాయల పైన భారం మోపుతుంది. దానిలో భాగంగా ఈ ఈ నెలలో కూడా ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చినాక మనకి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపింది. ఈ భారాలు ఎట్లా వస్తున్నాయంటే ప్రజలకి ప్రజలు కాల్చేది బిల్లు ఐదు వందలు అయితే సబ్ఛార్జీల పేరు మీద ఇంకో ఐదు వందలు యాడ్ అయ్యి వెయ్యి రూపాయల బిల్లు కట్టాలని పరిస్థితి సామాన్య ప్రజలు వస్తుంది. దానివల్ల ప్రజలు చాలా ఆందోళన చెందుతున్నారు. ఆందోళన చెందా కానీ ఈ ప్రభుత్వాలకి పరిచయం పెడుతుంది. ఈ ముఖ్యమంత్రి గారే ఏం చెప్పాడు, గత ప్రభుత్వంలో ఇదే జీవో తీసుకొస్తే నేను వస్తే అధికారంలో వస్తే ఈ యొక్క ఒప్పందాలను ఉల్లంఘి మేము రద్దు చేసుకుంటాం, ఈ విద్యుత్ ఛార్జీలు పెంచాం, విద్యుత్ భారాలు ప్రజలపైన.
మీటర్ల ఏర్పాటు వ్యతిరేకించండి అని చెప్పేసి ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో మంగళగిరి సిపిఐ పార్టీ కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ స్మార్ట్ మీటర్లు అనేది వినియోగదారులు దోచుకోవడానికే ఈ స్మార్ట్ మీటర్లు ఉపయోగపడుతున్నాయి, కానీ కార్పొరేట్ సంస్థలకు మాత్రం లాభాలు తెచ్చిపెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ స్మార్ట్ మీటర్లు గత ప్రభుత్వ హయాంలోనే ఏర్పాటు చేయాలని నిర్ణయించినప్పుడు అప్పుడు వామపక్షాల పోరాటం వల్ల వెనక్కి తగ్గినటువంటి పరిస్థితులు చూసాం. మరి ఆ రోజు వామపక్షాలకు మద్దతు ఇచ్చినటువంటి ప్రస్తుత అధికార పార్టీ టీడీపీ మరి మేము కనుక వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, స్మార్ట్ మీటర్లని పెట్టమని చెప్పేసి మాయ మాటలు పలికి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వం ఉంటే కూడా వేగంగా ముందడుగులు వేస్తూ స్మార్ట్ మీటర్ ఇచ్చేటువంటి పరిస్థితిని తీసుకుని వచ్చాయి. మన రాష్ట్రంలో ప్రభుత్వ కార్యాలయాలు ఆల్రెడీ స్మార్ట్ మీటర్లు బిగించారు, అట్లాగే వ్యాపార సంస్థలు కూడా బిగించడం జరిగింది. ప్రస్తుతం నివాసయోగ్యమైనటువంటి ప్రాంతాల్లో కూడా బిగించడానికి పరిశీలిస్తే అక్కడక్కడ ప్రజలు వ్యతిరేకించడంతో కాస్త తగ్గుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏదేమైనా బలవంతంగా స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పేసి ఈ
చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ స్మార్ట్ మీటర్లు ప్రజలకి బిగించవద్దు. స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల ప్రజలకి మీద భారం పడుతుంది, అనేక రకాల ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి ఈ ఇబ్బందులన్నింటినీ పరిష్కరించాలంటే స్మార్ట్ మీటర్లు బిగించకూడదు అనేటువంటిది వామపక్షాలుగా తీసుకున్నటువంటి నినాదం. దీనికి పెద్ద ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలని చెప్పేసి కృషి చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ నెల ఇరవై రెండో తేదీన విద్యుత్ వినియోగదారులతో సదస్సు జరుగుతుంది. అలాగే ఇరవై ఆరు నుంచి ఏడో తేదీ లోపు ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఏడో తేదీ విద్యుత్ కార్యాలయాల దగ్గర ధర్నాలు, పికెటింగ్లు జరుగుతాయి. వీటన్నిటిలో కూడా ప్రజలు అర్థం చేసుకొని ఈ విద్యుత్ ఉద్యమంలో